రాష్ట్రంలో 32 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. మన జిల్లాలో 1,00,000 మంది కౌలు రైతులుంటే కనీసం 10-15 వేలు కూడా కౌలు రైతులను గుర్తించి కార్డులు ఇలా కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇవ్వాలనే ప్రభుత్వం ఒక నిర్ణయం చేసుకున్నా దానికి ఆటంకం ఏంటంటే భూ యజమాని ఒప్పుకొని సంతకం పెడితేనే కౌలు రైతులకు గుర్తింపు కార్డులు వస్తాయి. ఆ గుర్తింపు కార్డు లేకపోతే యూరియా లేదు, వాళ్ళు పండించిన వడ్లు అమ్ముకునేదానికి లేదు, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఎటువంటి సబ్సిడీలు లేకుండా ఉన్నాయి. అందుకనే కౌలు రైతుల సంఘం అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తా ఉంది. భూ యజమానితో సంబంధం లేకుండా గ్రామ సభల్లోనే కౌలు రైతులను గుర్తించే గుర్తింపు కార్డులు ఇవ్వాలని 2011లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు గ్రామ సభల ద్వారా గుర్తింపు కార్డులు ఇచ్చారు. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి భూ యజమాని సంతకం ఉంటే తప్పక గుర్తింపు కార్డులు లేవని ఒక మెలుగు పెట్టాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కౌలు రైతులకు గుర్తింపు కార్డులు లేవు, బ్యాంకు లోన్లు లేవు, ఎటువంటి సబ్సిడీలు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పథకం లేదు. అందుకని ఆ రోజునే అడిగాం, అయా ఈ భూ యజమాని సంతకంతో గుర్తింపు కార్డులు ఇస్తే మేము కౌలు రైతులు ఇబ్బంది పడతారంటే కాదు, ప్రభుత్వ అధికారులు భూ యజమానులు నచ్చ చెప్పి వాళ్ళ చేత సంతకాలు పెట్టిస్తారని చెప్పారు. అది ఏ ఆఫీసర్ కూడా భూ యజమాని చేత నచ్చ చెప్పి సంతకం పెట్టించలేదు, గుర్తింపు కార్డులు ఇవ్వాల. ఆ రోజు.